యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చయే. అప్పుడు మిగిలిన దేవతలందరూ పుట్టారు. సాధ్యులు, వైకుంఠంలో ఉండేవారిని సాధ్యులు అంటారు, సిద్ధులు అంటారు, వాళ్ళు పుట్టారు. తర్వాత క్రమంగా మిగిలిన జాతులన్నీ పుట్టాయి. తస్మాత్ యజ్ఞాత్ సర్వకుతః సంభృతం పృషదాజ్యం స పశుగుస్తాగుశ్చక్రే వాయవ్యాన్ అరణ్యాన్ గ్రామాశ్చయే. సర్వకుతక అంతా మొత్తం హవిస్సుగా పడిపోతున్నటువంటి ఈ సృష్టిలో సంభృతం పృషదాజ్యం పోషక పదార్థాలుగా పుట్టినవి పృషత్ ఆజ్యం. పృషత్ అంటే పెరుగు, ఆజ్యం అంటే నెయ్యి. ఇప్పటికీ మన వివాహ క్రతువుల్లో మధుపర్కాల పేరు మీద పెరుగు నెయ్యి వాడతారు. ఎందుకంటే ఆరోగ్యానికి అవి చాలా ముఖ్యం. ఎవరికైనా కడుపులో కాస్త గాభరాగా ఉంటే పెరుగులో తేనె వేసినా పెరుగులో నెయ్యి వేసి కొద్దిగా తాగితే ఒక రెండు గంటల పాటు ఉపన్యాసం నడుస్తుంది, బాత్రూమ్కి వెళ్ళే పని ఉండదు. పెళ్లిలో మధుపర్కాలంటారు. మధుపర్కాలంటే బట్టలు అంటారు, పొరపాటు. మధు అంటే తేనె, పర్కం అంటే పెరుగు. ఈ రెండు కలిపి ఎందుకు ఇస్తారు అంటే ఈ పెళ్లి పీటల మీద ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఓ మూడు గంటలు కూర్చోవాలి, వీళ్ళు మధ్యలో లేవకుండాను విషయం అది. అలాగ పృషదాజ్యం సృష్టికి మూలమైన పోషక పదార్థం కూడా అది ముందు పుట్టింది. పశువు గుస్తాగుశ్చక్రే పశువులు పుట్టాయి. ఒక తేడా ఉందండి, పశువులు వేరు జంతువులు వేరు. సూక్తం చెబుతుంది ఆ మాట స్పష్టంగా. మనం ఏదో వాడేస్తూ ఉంటాం కానీ పశువులు వేరు జంతువులు వేరు. శాకాహారం తినేవాటిని పశువులు అంటారు, మాంసాహారం తినేవాటిని జంతువులు అంటారు. వేదంలో ఆ ప్రయోగంలో తేడా ఉంది. ఏనుగు ఆవు మొదలైనవి పశువులే, అవి జంతువులు కావు, పశువులు నిజానికి. అవి శాకాహారం తింటాయి. సింహాలు పులులు మాంసాహారం తింటాయి, అవి జంతువులు. వేదంలో అలాగే వాడారు. మాంస మాంసాహారం తినేవాటిని జంతువులు అన్నారు, శాకాహారం తినేవాటిని పశువులు అన్నారు. అంచేది ముందు పశువు గుస్తాగుశ్చక్రే వాయవ్యాన్, ఇది అద్భుతమైన కవిత్వం. వాయవ్యం అంటే వాయవ్య దిక్కు కాదు, వాయువు కాదు, గాలిలో విహరించే పక్షులు. పక్షులు తర్వాత పుట్టే. అరణ్యాన్ గ్రామ్యాశ్చ, తర్వాత అరణ్యంలో ఉండే జంతువులు క్రమంగా సమాజ పరిణామ క్రమంలో ఏర్పడ్డాయి. దయచేసి గమనించాలి. ఇవన్నీ విష్ణుమూర్తి అని ఒక పెద్ద మనిషి పడుకుంటే ఆయన నుంచి డామ్ డూమ్ డీమ్ అని ఏమీ రాలేదండి. అలా చెప్పకూడదండి అర్థం. అలా చెప్పబట్టే వేదమంతా కూడా అవైదికం అయిపోయింది, అజ్ఞానం అయిపోయింది. అలా రావండి, అలా ఎక్కడా రావండి. పరిణామ క్రమంలో డార్విన్ గారు ఏం చెప్పాడో, ఏ జీవుల తర్వాత ఏ జీవులు ఎలా ఏర్పడ్డాయని చెప్పాడో, అలాగే విశ్వానికి కూడా పరిణామక్రమం ఉంది. డార్విన్ సిద్ధాంతాన్ని అంగీకరించినంత మాత్రాన మన మతానికి వచ్చిన లోపం ఏం లేదు. ఈ అజ్ఞానం ముందు విడిచిపెట్టాలి. సైన్స్కి మతానికి భేదం ఏం లేదు, అక్కడ అంతా కొట్టుకు చావక్కర్లేదు దాని గురించి. మతం లేని సైన్స్ గుడ్డి, సైన్సు లేని మతం గుడ్డిదని, మతం లేని సైన్స్ కుంటిదని ఐన్స్టీనే అన్నాడు స్వయంగా. రెండు కలిసి ప్రయాణించాల్సిన వ్యవహారం. ఎందుకంటే వైజ్ఞానికమైన అర్థాలు చెప్పకపోవడం వల్ల విశ్వ పరిణామ క్రమంలో ఇవన్నీ ఏర్పడ్డాయి. ముందు శాకాహారం తినేవి ఏర్పడ్డాయి, తర్వాత మాంసాహారం తినేవి ఏర్పడ్డాయి, తర్వాత పక్షులు ఏర్పడ్డాయి. ఈ పశువుల్లో కూడా అరణ్యాన్ గ్రామ్యాశ్చ గమనించండి. ముందు మృగాలు ఏర్పడ్డాయి అరణ్యంలో తిరిగేవి, తర్వాత గ్రామంలో తిరిగే పశువులంటే గేదెలు, ఆవులు, కుక్కలు మొదలైనవన్నీ కూడా. మీరు గమనిస్తే తెలుస్తుంది, అరణ్యాల్లో ఉండే మృగాల కంటే గ్రామాల్లో ఉండే జంతువులకి తెలివితేటలు ఎక్కువ.
కుక్క మానవ భాష మొత్తాన్ని గ్రహిస్తుంది కాబట్టి టామీ అనగానే వస్తుంది దగ్గరికి. పులి కనపడగానే టామీ అన్నామనుకో అయిపోతుంది పని. టామీ దానికి అర్థం కాదు. వీడు టామీ అని పేరు పెట్టాడు, నన్ను ఇలా పిలుస్తాడు, అందుకని నేను పిలవగానే పలకాలి, పిలిస్తే రొట్టె ముక్కెడతాడనే జ్ఞానం కుక్కకుంది, పులికి లేదు. వీడు పెట్టాడు, నేనే తినాలి, వీడినే తినాలి, వీడు రొట్టె ముక్క కాదు, వీడినే తినాలి. అంచేత మన తెలివితేటల లెక్క ప్రకారం చూస్తే జంతువులు, మన పెంపుడు జంతువులు మన సంజ్ఞల్ని గమనిస్తే గంగిరెద్దు లెక్క మీకు. అయ్యగారికి దండం పెట్టాలని ఉందా అంటే పెట్టకపోతే తంతాడని తెలుసు, వెంటనే పెట్టేస్తుంది. అయ్యగారికి పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలని, శుభాలు జరగాలని అంటుంది అది సబ్బాగా. అరణ్యాన్ గ్రామ్యాశ్చయే, అరణ్య జంతువులు ముందు పుట్టాయి, గ్రామ్య జంతువులు తర్వాత పుట్టాయి. తస్మాత్ యజ్ఞాసర్వగుతక రుచస్సామాన జజ్ఞిరే ఛందాగుం సజజ్ఞిరే తస్మాత్ యజ్ఞస్తస్మాదజాయత. సామవేదం, ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వవేదం ఈ నాలుగు తర్వాత జన్మించేయండి. ప్రధానంగా ఋగ్వేదంలో దేవతా స్తోత్రాలు ఉంటాయి, యజుర్వేదంలో యజ్ఞ సంబంధమైన మంత్రాలు ఉంటాయి, సామవేదంలో ఋగ్వేదంలో ఉండే రుక్కులనే సంగీతపరంగా గానం చేయడం ఉంటుంది, అథర్వణ వేదంలో లౌకికమైన వాంఛలు తీర్చేటువంటి మంత్రాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే దాన్ని ముందు భాగంలో సామవేదంలో కలిపి యజుర్వేదంలో కలిపేశారు కానీ విడదీయలేదు, మూడే వేదాలు అన్నారు. తర్వాత కాలంలో మనుషుల అవసరాల కొద్దీ దాన్ని విడదీశారు ప్రత్యేకంగా. తప్పదు, లౌకికమైన కోరికలు వేరుకుంటే అవి తీరాలంటే అవి చెయ్యాలి. అందుకోసం వ్యాస భగవానుడు వేరు చేసి నాలుగు వేదాలు చేశాడు. వ్యాసుని తర్వాతనే చతుర్వేదాలు అనే మాట వచ్చింది. అంతకు ముందు భాగంలో త్రయీ విద్య, త్రయీం అనే మాట ఉంటుంది, దానికి కారణం అది. తస్మాదశ్వా అజాయంత ఏకేచోభయాదతః గావో గజజ్ఞిరే తస్మాత్ తస్మాత్ జాతా అజావయక. గుర్రాలు, మేకలు మొదలైనటువంటి పశు సంపద అంతా క్రమంగా ఏర్పడింది. అందులో కూడా చూడండి, కే ఏకేచ ఉభయాదతః, రెండు పళ్ళ వరసలు కలిగినటువంటి జంతువులు తర్వాత ఏర్పడ్డాయి. అంటే ఒకే రకమైన రెండు కోరలతో ఉండేవి ముందు ఏర్పడ్డాయి, రెండు పళ్ళ వరసలు పైన కింద ఉండేవి తర్వాత ఏర్పడ్డాయి. ఇదంతా పరిణామక్రమమా కాదా? ఇదంతా వైజ్ఞానికమైన విశేషమా కాదా? మతం అంటే ఎలాగండి? అజ్ఞానం మాట.
దని సరి గ గ గ స.